Praise Lord brothers and sisters. ప్రభు అయిన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామములో మీ అందరికీ వందనములు. సామెతల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము మూడవ వాక్యం, నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుట బలులు అర్పించుట కంటే యెహోవాకు ఇష్టము. ఆమేన్. నీతి న్యాయములు జరిగించుట బలులు అర్పించుట కంటే యెహోవాకి ఇష్టము అని వాక్యం చెబుతుంది. సామెతల గ్రంథం పదహైదవ అధ్యాయము ఎనిమిదవ వాక్యం, భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతులు ప్రార్థన ఆయనకు ఆనందము. మొదటి వాక్యం చెప్పింది నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుట బలులు అర్పించుట కంటే ఇష్టమైంది అంటున్నాడు. ఇక్కడ పదహైదో అధ్యాయంలో ఏమంటున్నాడు? భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయము, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందము. గమనించండి, ఇక్కడ భక్తిహీనులు అర్పించు బలులు, ఇదే వాక్యములో ప్రార్థన ఆయనకి ఆనందము అంటాడు. అంటే ఒకప్పుడు పాత నిబంధనలో మనం గమనిస్తే బలులు అర్పిస్తున్నారు, కానీ ఆ బలులు కూడా నాకు వద్దు, నీతిగా నిజాయితీగా నడుచుకోండి అని పాత నిబంధనలోనే చెబుతున్నాడు. అంటే ఈరోజు బలి అంటే ఏ విధంగా మారబడింది? మనము చేసే మన ప్రార్థన. ఆ ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్ళాలి అంటే యథార్థమైన ప్రార్థన. ఈరోజు మనము యథార్థముగా, పరిశుద్ధముగా, నీతిగా దేవుని ఎదుట ఉన్నామా లేదా అనేది మిమ్మల్ని మీరు వివేచన చేసుకోండి. దేవుని వాక్యానికి లోబడకుండా నేను ఆలయానికి కట్టడానికి డబ్బులు ఇస్తాను, నేను ఈస్టర్కి డబ్బులు ఇస్తాను, గుడ్ ఫ్రైడేకి డబ్బులు ఇస్తాను, క్రిస్మస్కి డబ్బులు ఇస్తాను, దశంభాగాల కానుకలు కరెక్ట్గా ఇచ్చేస్తున్నాను, దీని ద్వారా దేవుని ఎదుట నీతిమంతులుగా మార్చబడరు బ్రదర్స్ అండ్ సిస్టర్స్. ఇది మన స్వయ నీతి. స్వయ నీతి వల్ల ఎవరు రక్షింపబడరు అని వాక్యం చెబుతుంది. ఆయన కృప వల్ల మనం రక్షింపబడుతున్నామని వాక్యం చెబుతుంది. ఏదైతే మనం చేస్తున్నామో డబ్బులు ఖర్చు పెట్టి అదంతా వ్యర్థం. మీరిచ్చే డబ్బులంతా కూడా పాస్టర్లు బాగా తిని ఒక లగ్జరీ జీవితాన్ని జీవించారు. అయితే లాస్ట్కి మీ ఆత్మలు నాశనం అవుతాయి. మీ ఆత్మలు రక్షింపబడాలి అంటే జీవము కలిగిన దేవుని వాక్యాన్ని విని దాని ప్రకారంగా నడుచుకోవడానికి మేము మిమ్మల్ని మీరు సరిచేసుకోండి. మన ప్రార్థన దేవుడు వినాలి అంటే మనము భక్తిహీనుల్లాగా ఉండకూడదు. ఈ పని చేయొద్దు అంటే చేయకూడదు. మనం గమనిస్తున్నాం, ప్రతి ఒక్క క్రైస్తవుల ఇంట్లో టీవీలు ఉన్నాయి. ఫిలిము, సీరియలు, లేకుండా పోతే మా పాస్టర్ పాడిన పాటలు అనే పాడుకుంటూ ఈరోజు మేము పర్ఫెక్ట్గా ఉండాము అనుకుంటున్నారు.
బ్రదర్స్ అండ్ సిస్టర్స్, దేవునికి కావాల్సింది బలులు కాదు, దేవునికి కావాల్సింది మన ఆత్మ అనేది తెలుసుకొని మీరు ఏది వింటున్నారో, మీకు బోధించేవారు ఏది బోధిస్తున్నారో ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశోధన చేసుకోండి. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, యేసుక్రీస్తు ఒక ట్రాఫిక్ పోలీస్ కాదు. మనం ఎప్పుడైనా వెహికల్లో వెళ్ళినప్పుడు, ఏదైనా సిగ్నల్ జంప్ చేసినప్పుడు, వితౌట్ హెల్మెట్లో పోయినప్పుడు ట్రాఫిక్ పోలీస్కి ఒక నూరు రూపాయలు ఇచ్చే ఆ నేను తప్పించుకొని వచ్చేసా అని అనుకోవచ్చు. కానీ ట్రాఫిక్ పోలీసు లాగా యేసుక్రీస్తు ఒక మనుష్యుడు కాదు. ఆయన సర్వశక్తి గల దేవుడు. ఆయన మాటన మీరే ఏ ఒక్కరు కూడా నిత్య జీవానికి వెళ్ళరు అని తెలుసుకోండి. యేసుక్రీస్తు ట్రాఫిక్ పోలీస్ కాదు. ఆయన లంచము తీసుకోడు. లేదంటే మన పాస్టర్ లాగా ఆ ఈ వారం పోలేదు, నెక్స్ట్ వారం పోయి ఒక పది రూపాయలు ఎక్కువ ఇస్తే పాస్టర్ మన తల మీద చేయి మీద ప్రార్థన చేసేస్తాడు. ఆ విధంగా యేసుక్రీస్తు కాదండి. యేసుక్రీస్తు is perfect God. సరేనా? ఆయన పరిశుద్ధుడు గనక మీరు కూడా పరిశుద్ధముగా ఉండాలి అని వాక్యం చెబుతుంది. మనం పరిశుద్ధముగా ఉంటేనే దేవుని సన్నిధికి వెళ్ళగలం. కనుక మీరు ఏదైతే చేస్తున్నారో కానికలు, దశంభాగాలు ఇవన్నీ వదిలి యథార్థముగా న్యాయముగా దేవుని ఎదుట నీతిగా నడుచుకోవడానికి ప్రయత్నించండి. అప్పుడు దేవుడు మీకు నిత్య జీవాన్ని ఇస్తాడు. ప్రభువైన యేసుక్రీస్తు ఆత్మ మీకు తోడయుండి మిమ్మల్ని కాచి కాపాడనుగాక. యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్.